హాయ్ ఫ్రెండ్స్, వర్షం వచ్చి కింద చెట్లో నిమ్మ చెట్టు కింద గడ్డి పట్టేసింది.
అనుకుంటాకు బలిసిపోయింది.
పనగుంటాకు బాగా మలిచిపోయింది. పనగుంటాకు అయితే కోసేస్తున్నాము. ఇక్కడ మీకు ఏమో చెట్లు కనిపిస్తాయో.
చూడు పక్క చూడు ఎట్టుందో, పొద అయిపోయింది.
పొద అయిపోయిందా?
తిరిగేదానికి లేకుండా పోతుంది.
తిరగాలంటే ఇప్పుడు చీకటిగా
మరుగు అయిపోయే లోపల తిరగలేకపోతుంది. ఇంకా శుద్ధంగా పెరిగేసుకుంటే
శుద్ధంగా పెరికేసుకోవద్దు. అయితే నిమ్మ చెట్టుకి పురుగు పడిపోయి ఆకులన్నీ కొట్టేసింది.
తినేసినాయి.
పురుగులు లేవకనా
మళ్ళీ ఎగురు వచ్చింది అనుకో, మళ్ళీ తినేస్తాయి.
ఏడున్నాయి ఇప్పుడు?
ఏడుండయేమో.
అవి ఏడో ఉంటాయి ఆకులల్లోనూ ఏడో. నిమ్మ చెట్టుకి పురుగు పడిపోయేసింది,
బాగా ఎగురేసుకొని వచ్చింది, మొత్తం కొరుక్కొని తినేసింది అంతే.
మొత్తం కొరుక్కో తినేసింది.
అంతా మరుగైపోయి ఇటు రావాలన్న భయం వేస్తుంది.
ఇటు ఇటు తిరగాలంటే ఇక
ఈ కనుగొ కనుగొంటాకే మరి విపరీతం అయిపోయింది.
ఈ పనగుంటాకు వర్షం పడితే బాగా మలిచిపోతుంది. పనగుంటాకు అయితే కోసేస్తున్నాము, పనగుంటాకు లేకోకుండా
మళ్ళా వచ్చేస్తుంది.
మళ్ళా వస్తుంది. మాకు కూరకు కావాలంటే ఉంటుందిలే, ఉండకుంటే ఉండదు.
ఎగురేసుకొని మళ్ళా వచ్చేస్తుంది.
గీరేసుకొని మళ్ళీ వచ్చేస్తుంది.
అంటే మరుగు లేకుండా కోసేసుకోవాలి.
ఇప్పుడు కోసిన కాడికి కోసేసి కొరవ దాంట్లో ఆకు కానీ ఉంటే తాలింపు పెట్టుకుంటాం.
నిన్న కూడా అద్దే.
రోజు అదే కదా, ఇక నిన్న అయిందే మళ్ళీ, నిన్న మొన్న లేకనా ఆకునంతసేపు కోసుకుంటా తింటా ఉండాల్సింది.
ఆ పక్క జామ చెట్టు కింద మరీ విపరీతంగా వస్తుంది. గడ్డి కోసేది నేర్చుకోవాలి.
అయితే లేతగా ఉంది, నవ నవ అంటది ఆకు. ఈ సందులోనే అంత ఉందంటే నిమ్మ చెట్టు చూస్తే పురుగు పడేసింది.
మరుగు లేకుండా శుద్ధంగా చేసేసుకుంటే తిరిగేదానికి బాగుంటుంది. రావాలంటే భయం వేస్తుంది, కట్లకి రావాలన్నా.
ఆ గడ్డి శుద్ధంగా కోసేస్తుందా?
కోసిన మొన్న కోసింది, మళ్ళీ వచ్చేసింది.
ఆ గడ్డి ఎంత కోసినా వస్తూ ఉంటుంది. ఆ ఆకు పొన్నగంటి ఆకు కుట్ట ఇక్కడ కోసేసేలేక తెరపుకుంది.
వస్తుంది.
కోసేలేక ఇది కయ్యి, కయ్యిలో నీళ్ళు నిలబడినట్టు ఏడాడ శలపలల్లో.
వెనకాల రాలేదు, ఇంటికాడ ఉన్నాము.
ఈరోజు పనికైతే పోలేదు, ఇంటికాడ చేరి ఇంటికాడ పనులు అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇంత ముందుగానే ఇప్పుడు కోటరు దాకా పోయేసి వచ్చాను ఏరే పని ఉంటే. ఈ సిడిపడి పనుల మీద తిరగడం వల్ల వీడియోలు తీయటం కూడా ఒక రవ్వ కష్టంగా ఉంటుంది. తీయలేకపోతున్నాం, కష్టమేం కాదు, తీసేది కష్టం కాదు, తీరిక ఉండటం వల్ల. అంతేనా? అటు ఇటు తిరగని సరిపోతా ఉన్నా.
ఈ పక్క ఉంది బాగా, ఈ పక్క
ఏ పక్క? ఈ పక్క కూడా బాగుంది. ఇదంతా కింద ఉండే గడ్డేం లేదనుకో,
గడ్డేం లేదు, ఇద్దే
పనకంటి ఆకే.
మరుగులు మరి విపరీతంగా.
మనమేమో పెరికేస్తున్నాము, ఆకు పెరికి పారేస్తున్నాము ఈ ఆకునే.
మార్కెట్లో అమ్ముతారు
మార్కెట్లో కోసుకొని ఎత్తుకుపోయి అమ్ముకునే వాళ్ళేమో శుద్ధంగా చెరువులలో ఆడ ఏరి అది పనిగా ఎత్తుక్కొని అమ్ముకునే వాళ్ళేమో ఆ శుద్ధంగా అమ్ముకుంటున్నారు. మనం శుద్ధంగా పెరికి పడేస్తున్నాం అన్నమాట. పనగంటాకు మరుగైపోతూ ఉంటే శుద్ధంగా చేసుకుంటే బాగుంటుంది.
పనగుంటాకు వల్లే మరుగు.
పనగంటాకు వల్ల కదైతే ఈడ ఇసుక పోసి పెట్టుంటే ఆ ఇసుక మీద కూడా చెట్లు మలిచిపోతూ ఉన్నాయి.
ఇంతంత త్యాగల్లో ఆడమంటే ఆడుతున్నావా?
ఈ ఎంపల చెట్టు ఒకటి ఈడ తేగలేసి చాలా రోజులైంది. తేగలు తాటాకులు వచ్చేసినాయి తేగలకి.
పోయిన సంవత్సరం ఉంటుంది
ఈ పోయిన సంవత్సరం వేసిన తేగలు ఈ తాటాకులు కూడా వచ్చేసినాయి. వీటికి తాటాకులు వచ్చేసినాయి. అది
లైవ్లో లైవ్లో కథ చెప్తే లైవ్ బాగా లైవ్ చేద్దామంటే
లైవ్ చేద్దామంటే లైవ్ పాడటం లేదో ఏమో ఎట్టో జరిగింది. లైవ్ తర్వాత చూద్దాము, ముందు వీడియో చేద్దామని చేయటం అంతే. బాగా పెరికేసి శుద్ధంగా
మంచి కథ చెప్పాలి.
నారు పెరికినట్టు పెరికేసి శుద్ధంగా
రెండు చేతులతో
నారు పెరికినట్టు పెరికేస్తే ఆడికి మళ్ళీ వస్తుంది, మళ్ళీ చినుకులేం పడతా ఉంటాయి. భలే దిగిపోతుంది పరా పరా అన ఆకు.
ఇదైతే కొత్త కోడూరు బీచ్ రోడ్డు, కొత్త కోడూరు బీచ్కి పోయే రూటు ఇది. Chennapalli palem సెంటర్, మా ఊరేనన్నమాట ఇది. చూడండి ఎలా మా ఊరు సెంటర్. ఇప్పుడు పెరికేసేలేకే బాగా నీట్గా ఉంది.
కాళ్ళ కింద తిరిగేదానికి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు
ఇప్పుడు తిరిగేదానికి బాగుంటుంది. ఈ ఆకు
ఇది ఎంత వచ్చిందో
ఈ ఆకు చాలా ఆకు వచ్చిందా? ఈ ఆకు అంతా రేపు పారేస్తా,
పారేస్తా ఎత్తుకోవాలి. ఇది ఎంత ఆకుందో కట్టలు కట్టి మార కట్టుకెయ్యాలి.
ఎత్తుకోపోతా ఈ ఆకు.
పైపులు కనిపిస్తుంటే
ఈ ఆకంతా ఇప్పుడు ఆడనే ఒక పక్కనేసి పెట్టు, ఆడే ఒక పక్క వేసి పెట్టు. రేపు బండి వస్తుంది, ఆడ రోడ్డు అంచున వేసేస్తే పక్కన వేసేసి రేపు బండి వస్తుందా దాంట్లో వేసుకుని వెళ్తారు వాళ్ళు.
అల్లాడేస్తా పక్కన
ఆ తుక్కు అంతా కానీ వేసేస్తాడు కానీ ఎత్తుకొని వెళ్తారు.
వేసి పెట్టేస్తున్నా.
ఆడేసేస్తే కానీ ఉండదు. ఇప్పుడు చూడు ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఈ గోడ అంచున మరీ ఎక్కువ కొనిందా,
ఈ పక్క ఆ పక్క
పందికొక్కులు లోడేస్తాయి అటుంటే.
పందికొక్కుల కుక్కలు లోడేస్తాను
అప్పటికే లోడేస్తున్నాయి, మరుగుంటే లోడేదానికి ఇంకా అవకాశం ఉంటుంది వాటికి ఎక్కువ శాతం. ఆకు విపరీతంగా ఉండటం వల్ల పెరికేసాం. ఇప్పుడు చూడు శుద్ధంగా ఉంది.
తిరిగేదానికి.
ఈ చెట్టు అయితే ఇది కంట్లోనే మర్చిపోయిన, దీన్ని చూడలేదు, నా ఎత్తు వచ్చేసింది అప్పుడే తెలియకుండా
అది మే నెలలో మంచి ఎండలల్లో దాన్ని గుచ్చింది.
ఎండలలో.
అసలు రాదనుకున్నా నేను, బాగా వచ్చేసింది.
చెట్టు బాగా వచ్చేసింది, నా ఎత్తు వచ్చేసింది. నేను చూసినప్పుడు చిన్న మలకలు, కింద ఆకులు.
రెండు గుచ్చాను, ఒకటి చచ్చిపోయింది, ఒకటి మనిసింది.
రైట్, బాగా మలిచిపోయింది ఇది.
బాగా వచ్చేసింది. అరవేల గడ్డ.
ఈ చెట్టుకైతే ఇబ్బంది లేకనా ఎంత గాలి వాన కొట్టినా బతికిపోతుంది. ఈ రోజుకైతే ఈ వ్లాగు ఇంతేను. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.